కొన్నిసార్లు మనం ఒక పెద్ద లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నప్పుడు ఒక రకమైన నీరసం, భయాందోళనలు మనకు వచ్చేస్తాయి. ఆ పని చేసి చేసి మనం నీరస పడిపోయామేమో, చాలా హార్డ్ వర్క్ చేసేస్తున్నామో అని మనం ఆ పనిని పక్కన పెట్టడానికి ట్రై చేస్తాం. యాక్చువల్గా మనకొచ్చే నిస్తేజం, ఆందోళన పని వల్ల కాదు, ఆ పని గురించి, ఆ పని చుట్టూ ఉన్న విషయాలకు సంబంధించి మన మైండ్లో వచ్చే నెగటివ్ థాట్స్ వల్ల. మనందరం హ్యూమన్ బీయింగ్స్. ఏ పని చేసినా సరే అప్పుడప్పుడు ఆ పని గురించి మనకి కొన్ని నెగటివ్ థాట్స్ వస్తాయి. పని చేస్తూ ఆ నెగటివ్ థాట్స్తో ఉండటం వల్ల ఆ పని చేసేటప్పుడు మనం వీక్ అయిపోతాం. మనం చాలా హార్డ్ వర్క్ పెట్టేస్తున్నాం కానీ మన వల్ల కావట్లేదనే భావన వస్తుంది అనమాట. ఎప్పుడైతే మన చేతిలో ఓపిక తగ్గిపోయిద్దో, మన మనసులో నిస్తేజం వస్తుందో, ఆ పనిని మనం కొంచెం నెమ్మది నెమ్మదిగా మనసులో హేట్ చేయటం మొదలెడతాం. అలా కాకుండా ఒకటి ఆలోచించండి, మనకి ఆ పని వల్ల కష్టం అనిపిస్తుందా? ఆ పని చుట్టూ మనం ఆలోచించే ఆలోచన వల్ల కష్టం అనిపిస్తుందా? ఆందోళనలు ఎక్కడి నుంచి వస్తున్నాయని. చాలామంది వ్యక్తులు నిద్రలెగుస్తూనే ఒక భయంతో జీవితాన్ని మొదలెడతారు. హ్యూమన్ లైఫ్లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి, పాజిటివ్, నెగిటివ్, మంచివి, చెడ్డవి. కానీ ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసే తత్వం ఉండాలి. భయపడుతూ కూర్చుంటే ఏ రోజుకి జీవితంలో ఒక హ్యాపీగా ఉండలేము, దాంతోపాటు మనం అనుకునే చేరలేము. ఆ భయాన్ని పక్కన పెట్టండి, దేనికి భయపడొద్దు. ప్రతి మనిషిలో ఆందోళన అనేది ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. అది పక్కన పెడితే మన వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయగలం. ఏది జరిగితే ఏముందిలే, ఏమైనా సరే నేను ఈ వర్క్ చేస్తూనే ఉంటాను, ఆ ధోరణి ఉండాలి. అంతేగాని చుట్టూ జరిగే అంశాలపైన ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ భయాలు మనం మనసులో పెంచేసుకుని ఆ భయాల్లో బతికేస్తూ ఉంటాం. ఆ భయాలు తీసి పక్కన పెట్టగలిగితే సక్సెస్ ఈజీగా వస్తుంది. ఈ భయాలు తీసి పక్కన పెట్టాలంటే ఏం చేయాలి? ముందుగా పొద్దున్నే నిద్రలేవంగానే మనం ఒక మాట అనుకుని లేవాలి. ఈరోజు నేను 100% యూటిలైజ్ చేసుకుంటాను, నాకు వచ్చే నెగిటివ్ థాట్స్ని పాజిటివ్ వైపు మరలించుకుంటాను. ఆ నెగిటివ్ థాట్స్ని నా బ్రెయిన్లో ఉండేవు, నేను అవి పాజిటివ్ వైపు తిప్పుకుంటాను. ఏదొచ్చినా సరే నేను నిలకడగా ఉంటాను, బ్యాలెన్స్డ్గా ఆలోచించుకుంటాను, అన్ఈవెన్ ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకోను. ఈ విధంగా మన ఆలోచనలు మనం ట్యూనప్ చేసుకోవచ్చు. దీన్నే ఆటో సజెషన్స్ అంటారు. మన బ్రెయిన్లో మనం అలా చెప్పుకుంటూ ఉండటం వల్ల ఆటోమేటిక్గా ఒక స్థిరత్వం వచ్చేస్తుంది, ఒక బ్యాలెన్స్ వచ్చేస్తుంది. ఏది మనకు మంచి చేస్తుంది, ఏది మనకి చెడు చేస్తుంది తెలిసిపోద్ది అనమాట. ఒక్కసారి ఈ టెస్ట్ను స్టార్ట్ చేయండి. రేపు నుంచి ప్రతిరోజు నిద్రలేవంగానే ఈరోజు నేను నా కోసం వర్క్ చేస్తాను, వర్క్ చేసేటప్పుడు ఏమైనా భయాలు వచ్చినా అవి పక్కన పెట్టి నా దృష్టి నా లక్ష్యం వైపు మరలిస్తాను అనుకుని రోజును గడపండి. ఊరికే మనసులో వచ్చే ప్రతి ఆందోళనకి తావివ్వద్దు, మనసులో వచ్చే ప్రతి ఆలోచనకి కూర్చుని దీర్ఘంగా ఆలోచించొద్దు. అలా చేస్తే సమయం వృధా, దాంతోపాటు మనకు మనం వీక్ అని ఫీల్ అయిపోతుంటాం, ఇన్ఫీరియర్గా ఫీల్ అయిపోతుంటాం, స్లోగా ప్రపంచానికి మన లక్ష్యానికి దూరం అయిపోతాం. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి అసలు మామూలుగా చాలా నిస్తేజంగా బతికేస్తూ జీవితం వెళ్ళదీస్తూ ఉంటాం. అలా చేయొద్దు. మన హ్యూమన్ లైఫ్లో ఉన్న యూనిక్నెస్ని బయట తీసుకురావాలంటే మనసులో ఉన్న భయాల్ని పక్కన పెట్టండి. మహా అయితే ఏమవుతుంది అనే క్వశ్చన్లోకి రండి. ప్రతి దానికి మహా అయితే ఏమవుతుంది, బాగా నష్టం జరిగితే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. ఏం జరిగినా సరే మనిషికి దాన్ని తట్టుకునే శక్తి ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. ప్రతి మనిషికి అంతే, తనకి ఏం జరిగినా తట్టుకునే శక్తి వస్తుంది అన్నమాట. కాబట్టి భయాలను తీసి పక్కన పెట్టి మీ లక్ష్యం వైపు గురి పెట్టండి.